ప్రాముఖ్యమైనటువంటి మాటను నేను జ్ఞాపకం చేయాలని ఆశ కలిగినటువంటి వాడుగా ఉన్నాను. మొదటి మాటగా సామెతల గ్రంథము 16వ అధ్యాయము 2వ వచనములు అంటున్నాడు ఒక మాటను. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 2వ వచనములు అంటున్నాడు చూడండి. ఒకని నడతలన్నీయు వాని దృష్టికి నిర్దోషులుగా కనబడును, యెహోవా ఆత్మలను పరిశోధించేటువంటి వాడుగా ఉన్నాడు. మన దృష్టికి మన నడత ఎట్లా ఉంటుందంటే దోషము లేనటువంటి వారముగాను, ఎట్టి దోషము లేనటువంటి వారముగాను, దేవునికి అత్యంత ప్రియులముగా మనల్ని మనమే శుద్ధులనేటువంటి వారముగా ఉన్నాము. కానీ యెహోవా ఆత్మలను పరిశీలిస్తున్నాడు. ఆయన ఎందుకు ఆత్మలను ఆయన పరిశీలించేటువంటి వాడుగా ఉన్నాడో మనం ఆ మాటను జ్ఞాపకం చేసుకుందాం. సమూయేలు గ్రంథము 24వ అధ్యాయం. ఎందుకు ఆత్మలను ఆయన పరిశీలించబోచున్నటువంటి వాడుగా ఉన్నాడు? సమూయేలు గ్రంథము 24వ అధ్యాయము 12వ వచనములు అంటున్నాడు చూడండి. సమూయేలు గ్రంథము, క్షమించండి, సామెతల గ్రంథము 24వ అధ్యాయము 12వ వచనము చూడండి. ఈ సంగతి మాకు తెలియదని నీవు అనుకుని నెడల హృదయములను పరిశోధించువాడు నీ మాట గ్రహించును కదా,
హృదయమును శోధించువాడు.
నీ మాట గ్రహించును కదా, నిన్ను కనిపెట్టువాడు దాన్ని నెరుగును కదా. నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతికార్యము చేయునుగాక. మనం అనుకుంటున్నాం మన నడవడికలో మనము శుద్ధులు అనుకుంటున్నాం, మన నడతల వలన మనము శుద్ధులు అని అనుకుంటున్నాము. కానీ యెహోవాకు ఎవరు ఏ నడత నడిచేటువంటి వారుగా ఉన్నారో ఆయన ఎరిగినటువంటి వాడుగా ఉన్నాడు. మరి అట్టి దేవుణ్ణి మోసపరుస్తూ నీవు నేను జీవించేటువంటి వారముగా ఉండలేము కదా. అట్టి దేవుని యొక్క దేవుని పరిశుద్ధుడైనటువంటి దేవుని ఎడల శుద్ధులుగా ఉండాలంటే మనల్ని మనము తగ్గించుకుని జీవించేటువంటి వారముగా ఉండాలి. మరి ఇటు విశ్వాసమైనటువంటి స్థితి నీవు నేను కనబరచగలిగేటువంటి వారముగా ఉన్నామా? రెండవ మాట చూడగలిగితే సామెతల గ్రంథము 21వ అధ్యాయము 2వ చరణములు అంటున్నాడు ఒక మాటను. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 2వ చరణములు అంటున్నాడు చూడండి. అక్కడ వ్రాయబడినటువంటి మాట 21:2 అంటున్నాడు చూడండి. ఒక్కడు తన కేర్పరచుకున్నటువంటి మార్గము ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయముగానే అగపడును. మనం ఏర్పాటు చేసుకున్నటువంటి మార్గం ఎట్లా ఉంటుందంటే మనకు అది న్యాయంగా ఉంటుంది. కానీ యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. ఆయన మన హృదయములను పరిశీలన చేస్తున్నాడు. మనం ఎట్టి మార్గమును మనం ఎంచుకున్నామో అట్టి మార్గము సరైనదో కాదో ఆయన పరిశీలించి తగు బహుమానము నీకు నాకు ఆయన ఇవ్వబోయేటువంటి వాడుగా ఉన్నాడు. మరి మనం ఏర్పాటు చేసుకునేటువంటి మార్గము అది మంచిదో కాదో మన విశ్వాస ప్రమాణాన్ని బట్టి మనము జ్ఞాపకం చేసుకునేటువంటి వారముగా ఉండాలి. నిజముగా మన విశ్వాస స్థితి ఎలా ఉన్నది, మనం ఎంచుకునేటువంటి వారికి మంచిదనకూడదు. ఎప్పుడనాలంటే మనము దేవునిలో ఉండి దేవుని వలె మనము చేయగలిగినప్పుడే. అందుకంటున్నాడు కదా, ఒకడు తనకేర్పరచుకునేటువంటి మార్గము ఎట్టిదైనను తన దృష్టికి న్యాయముగానే అగపడుతుంది. కొంతమంది అంటారు, నేనే పాపం చేయలేదు, నేనే దోషము చేయలేదు, నేను నీతిమంతుడిని అంటాడు. జాగ్రత్త, హృదయాంతరంగములను పరిశీలించేటువంటి దేవుడు నిన్ను నన్ను మనందరినీ చూస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మనము ఆయన కనుదృష్టిలో నుంచి మనం ఎవ్వరము కూడా తప్పించుకునేటువంటి వారముగా ఉండం. చూద్దాం, మనం మూడవ మాటగా చూడగలిగితే అదే సామెతల గ్రంథము 12వ అధ్యాయము, అదే సామెతల గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనములు అంటున్నాడు చూడండి. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనములు అంటున్నాడు, పెదవుల వలన దోషములు అపాయకరమైన ఉరి, నీతిమంతుడు ఆపదను తప్పించుకొనును. నిజముగా మన పెదాలు ఎలా ఉంటాయంటే ఆ దోషములను కప్పిపుచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తాము, కానీ అపాయకరమైనటువంటి ఉరికి మనము చిక్కేటువంటి వారముగా ఉన్నాం. ఎందుకు పెదవులు దోషకరమైనటువంటివిగా ఉన్నవో మనము జ్ఞాపకం చేసుకోగలిగితే అదే సామెతల గ్రంథము 18:7వ వచనములు అంటున్నాడు చూడండి. అదే సామెతల గ్రంథము 18వ అధ్యాయము 7వ వచనం అంటున్నాడు, బుద్ధిహీనుని నోరు వానికి నాశనము తెచ్చును, వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును. నిజముగా మనము ఏ స్థితిలో ఉన్నామో, మన పెదవులు ఏ దోషములైతే కప్పుకోవాలని అనుకుంటున్నావో అనవసరంగా మనం అపాయమును తెచ్చుకునేటువంటి వారం, ఉరికి మనము పాత్రులమయ్యేటువంటి వారముగా ఉన్నాము, ఉరికి పాత్రులమయ్యేటువంటి వారముగా ఉన్నాం. మరి ఎట్టి స్థితులను కలిగి నీవు నేను జీవించేటువంటి వారముగా ఉన్నాం. మన పెదవులు ఎలా ఉన్నవి? మన దోషములను కప్పేటువంటి పెదవులుగా ఉన్నవా? ఉన్నటువంటి వాటిని యథార్థముగా తెలియపరిచేటువంటి పెదవులుగా ఉన్నవా? సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ లేఖన గ్రంథంలో ఉన్నటువంటి ఆ సత్యములను మనము జ్ఞాపకం చేసుకుంటున్నాము, కానీ మన హృదయాలను మనము మార్చుకొనలేనటువంటి వారముగా ఉన్నాం. మన పెదవులు ఎలా ఉన్నాయంటే ఎట్లా ఉండాలంటే మన దోషములను యథార్థముగా ఒప్పుకునేటువంటివిగా ఉండాలి, కానీ కప్పుకునేటువంటి వాటిగా ఉండకూడదు. అది మన పెదవులు మనకు రాజమార్గమునుగా ఉండేటువంటివి లేదా నీతి అయినటువంటి మాటలను మాట్లాడేటువంటి వారముగా ఉండాలి, కానీ మన దోషములను మనము కప్పుకునేటువంటి వారముగా ఉండకూడదు. అదే సామెతల గ్రంథము 26వ అధ్యాయం 4వ మాట చూడగలిగితే, సామెతల గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనములు అంటున్నాడు చూడండి. సామెతల గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనములు అంటున్నాడు ఒక మాటను, తన దృష్టికి జ్ఞానినను కొనువారు వానిని చూచితివా, వానిని ఘనపరచుట కంటే మూర్ఖుని
వానిని చూచితివా? వానిని గుణపరచుట కంటే.
వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు కదా. జ్ఞానివని మిడిమిడి జ్ఞానము కలిగినటువంటి వారు ఉంటారు. ఈ మిడి జ్ఞానము కలిగినటువంటి వారు అంటే మాకంతా తెలుసు, ఎవరేమి మాకు చెప్పనవసరం లేదు, మమ్మల్ని మేము సరిచేసుకోగలము, మా వంటి జ్ఞానులు ఎవరు లేరని మిడిమిడి జ్ఞానం కలిగినటువంటి, అదే వారిని మధ్యస్థం కలిగినటువంటి వారు అంటారు. వారు అంటారు, వారు పలికేటువంటి మాటలు ఎట్లా ఉండంటే, తన దృష్టికి జ్ఞానినను కొను వానిని సూతివా, వానిని గుణపరచుట కంటే, వానికి మనం ఏమైనా చెప్పుట కంటే మూర్ఖునికి చెప్పడం మంచిదంటాడు. అక్కడ ఎవడైనా మూర్ఖుడైన ఉంటాడు, కానీ ఈ అటు ఇటుగా తెలిసినటువంటి వ్యక్తి మనము ఏ రీతిగా వారికి లేఖన సత్యములను బయలుపరిచినా కానీ వారు నమ్మరు. మాకన్నీ తెలుసులే, ఆ సత్యములన్నీ మేము ఇదివరకే వాటిని మేము ఎరిగినటువంటి వారుగా ఉన్నాం, మాకు క్రొత్తగా మీరు బోధించవలసినటువంటి వారుగా లేరులే, మా జ్ఞానానికి తగినటువంటి బోధ మీ దగ్గర లేదులని బొంకపు మాటలు మాట్లాడేటువంటి వారుగా ఉంటారు. అదే 26:25 అంటున్నాడు చూడండి. సామెతల గ్రంథము 26:25వ వచనములు అంటున్నాడు చూడండి. అక్కడ వ్రాయబడినటువంటి మాట చూడండి, వాడు దయగా మాటలాడినప్పుడు వాని మాట నమ్మకండి. జాలిగా మాట్లాడతారు నమ్మించడానికి, ఇతరులను మోసపరిచేటువంటి మాటలు. వాడు దయగా మాట్లాడినప్పుడు వాని మాట నమ్మకము, వాని హృదయములో 7 హేయ విషయములు కలవు, అనేకమైనటువంటి కపటమైనటువంటి విషయములో ఉంటాయి హృదయములో. కాబట్టి ఏంటంటే జాలీగా నటించేటువంటి వాడుగా ఉంటాడు. అంటే హృదయములను పరిశీలించాలి, ఎవరు ఏ రీతిగా మాట్లాడుచున్నారు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుచున్నారా, కల్పితమైనటువంటి కథల చేత మాటలు కొనసాగించేటువంటి వారుగా ఉన్నారని పూర్తిగా పరిశీలించేటువంటి తత్వము కలిగినటువంటి వారముగా ఉండాలి. సహోదరి సహోదరులారా, చూద్దాం మనము ఆరవదిగా చూడగలిగితే కీర్తనల గ్రంథము 33వ కీర్తన, కీర్తనల గ్రంథము 33వ కీర్తనలో అంటున్నాడు, 13వ చరణంలో అంటున్నాడు, 33:13 అంటున్నాడు ఒక మాటను చూడండి. యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ మీద దృష్టి ఉంచినటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా ఆయన మన మీద దృష్టి ఉంచుతున్నాడు. మనం ఈ లోకంలో మనం ఏమి చేసినను ఎవరు మనలను గ్రహించరు అని అనుకుంటున్నాము, కానీ నీవు నేను చేసేటువంటి క్రియలన్నీ ఆయన చూస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మనం శుద్ధులుగా ఉన్నామా మన దృష్టికి మనమే, లేదా మూర్ఖులమై శుద్ధులమని మనము మనంతటి మనమే బొంకపైనటువంటి మాటలు మాట్లాడగలిగేటువంటి వారముగా ఉన్నామా? ఆయన చూస్తున్నాడు. ఎట్లా చూస్తున్నాడు? యెహోవా తమకు అక్కడ వ్రాయబడినటువంటి మాట చూద్దాం. 13వ వచనంలో అన్నాడు, యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, భూమి మీద నా బిడ్డలు ఏ రీతిగా ప్రవర్తిస్తున్నారు, వారు ఏ క్రియలైనటువంటివి జరిగిస్తున్నారు, నాకు వ్యతిరేకమైనటువంటి క్రియలను వారు జరిగిస్తున్నారా, యథార్థమైనటువంటి క్రియలను వారు జరిగించేటువంటి వారుగా ఉన్నాడని ఆయన ఆకాశములో నుండి కనిపెట్టుచూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. మరి నీవు నేను ఆయన క్రమంలో నుంచి తప్పించుకునేటువంటి వారముగా ఉన్నామా? యోబు గ్రంథము 25వ అధ్యాయము 6వ చరణములో అంటున్నాడు ఒక మాటను. యోబు గ్రంథము 25వ అధ్యాయము 6వ వచనములో ఒక మాటను అంటున్నాడు చూడండి. మరియు నిశ్చయముగా పురుగు వంటి మనుషుడు,
పురుగు వంటి మనుషుడు.
పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరడే కదా. మరి ఈ మాటను మనం వినగలిగితే మనం ఎట్టి రీతిలోనైనా శుద్ధులు అనిపించుకునేటువంటి వారముగా ఉంటామా? ఆయన దృష్టికి మనం ఎలా ఉన్నాము? మరియు నిశ్చయముగా పురుగు వంటి మనుషుడు, పురుగు వంటి మనుషుడని ఎందుకు ఆయన సంబోధించినటువంటి వాడుగా ఉన్నాడు? ఎవరి పురుగు? అదే కీర్తనల గ్రంథము 22:6 అంటున్నాడు చూడండి. కీర్తనల గ్రంథము 22:6లో ఒక మాటను చూద్దాం. పురుగు అని ఎందుకు ఆ మాటను స్పష్టంగా బయలుపరిచాడు. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందించబడిన వాడను, ప్రజల చేత తృణీకరించబడినటువంటి వాడను. ఆయన నిజముగా మనము తృణీకరించాం, మనమే ఆయనను తృణీకరించినటువంటి వారం, ఆయన మీద నిందలు మోపినటువంటి వారముగా ఉన్నాం. అందుకే నరుడుని ఏ విధంగా రక్షించేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకే అంటున్నాడు అక్కడ వ్రాయబడినటువంటి ఆ మాటలు కానీ మనము జ్ఞాపకం చేసుకోగలిగితే అంటున్నాడు చూడండి. యెషయా గ్రంథము 41వ అధ్యాయము, యెషయా గ్రంథము 41వ అధ్యాయము 14వ వచనములో అంటున్నాడు చూడండి. 41వ అధ్యాయము 14వ వచనం అంటున్నాడు చూడండి. పురుగు వంటి యాకోబు స్వల్ప జనమునకు ఇశ్రాయేలుకు భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చినాడు కదా. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. పురుగు వంటి యాకోబును క్షమించినటువంటి దేవుడు నిన్ను నన్ను మనందరినీ క్షమించేటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఎట్టి స్థితిలో నీవు నేను ఉండగలిగేటువంటి వారముగా ఉన్నాం. జాగ్రత్త, మన నిశ్చయతత్వము ఏ రీతిగా ఉన్నది సహోదరి సహోదరులారా? కీర్తనల గ్రంథము 18వ అధ్యాయం, కీర్తనలు 18వ అధ్యాయం, దావీదు రాసినటువంటి ప్రధాన గాయకుడు దావీదు రాసినటువంటి కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 23వ చరణములో అంటున్నాడు ఒక మాటను. 23వ చరణములో, దోషక్రియలను నేను చేయనొల్లకుంటిని గనుక ఆయన దృష్టికి నేను యథార్థుడనైతిని. చూడండి, దావీదులో ఉన్నటువంటి పశ్చాత్తాపమైనటువంటి హృదయం. నిజముగా మనల్ని మనము శుద్ధీకరించుకున్నటువంటి వారమైతే ఏ రీతిగా దోషక్రియలను మనము చేసేటువంటి వారముగా ఉండకూడదు. యెహోవా దృష్టికి భయభక్తులు కలిగి జీవించేటువంటి వారముగా ఉండాలి అంటున్నాడు చూడండి. దోషక్రియలు నేను చేయనొల్లకుంటిని గనుక ఆయన దృష్టికి నేను యథార్థుడనైతిని. నిజముగా రక్షించబడినటువంటి నీవు నేను, నిజముగా ఆరాధన చేస్తున్నటువంటి నీవు నేను, ఆయన దృష్టికి మనం ఎట్లా ఉండాలంటే యథార్థమైనటువంటి వారముగాను, యథార్థతను కనబరిచేటువంటి వారముగాను, నమ్మకముగా జీవించేటువంటి వారముగా ఉండాలి. చూద్దాం మనము. చూడగలిగితే 10వ మాట, యెషయా గ్రంథము 49వ అధ్యాయము, యెషయా గ్రంథము 49వ అధ్యాయము 5వ వచనములు అంటున్నాడు చూడండి. యెహోవా దృష్టికి నేను గనుడనైతిని, నా దేవుడు నాకు బలమాయెను. నిజముగా ప్రవక్త అయినటువంటి యెషయా అంటున్నాడు, ఆయన దృష్టికి నేను గనుడుగా ఉన్నాను కాబట్టి నా దేవుడు నాకు బలముగా ఉన్నాడు. నన్ను అన్ని వేళలా ఆయన ఆదరిస్తున్నటువంటి వాడే కాగా తనకు సేవకుడునై ఉండి తన యొద్ద యాకోబును తిరిగి రప్పించుటకును ఇశ్రాయేలు ఆయన యొద్దకు సమకూర్చబడుటకును నన్ను గర్భమున పుట్టించిన యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు. నిజముగా ఆయన మనలను ఎందుకు పుట్టించాడు ఈ లోకములంటే యథార్థవంతులుగా, యథార్థమైనటువంటి జీవితము కలిగి జీవించేటువంటి వారముగా ఉండుటకే ఆయన ఈ లోకములో మనలను ఏం చేశాడు? పుట్టించినటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఈ లోకములో జన్మించినటువంటి నీవు నేను ఏ రీతిగా మన జీవితాలను మనము దేవునికి సమర్పించుకునేటువంటి వారముగా ఉన్నాం? దేవుని ఎడల ఎట్టి భయభక్తులను కలిగి నీవు నేను జీవించేటువంటి వారముగా ఉన్నాం. 11వ మాటను చూడగలిగితే దానియేలు గ్రంథము 6వ అధ్యాయం, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 22వ వచనములు అంటున్నాడు చూడండి. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 22వ వచనములు అంటున్నాడు చూడండి. నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగాను కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహముల నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను గదా అనేను. చూడండి, ధైర్యముగా అంటున్నాడు దానియేలు. రాజా, నీ దృష్టికి నేను ఏ నేరం చేయలేదు, నేను ఆయన దృష్టికి, యెహోవా దృష్టికి నేను యథార్థుడును కాబట్టి దూతలను పంపించి సింహముల యొక్క నోళ్లనైనా మూసినటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా ఆయన యందు మనము శుద్ధీకరించబడినటువంటి వారమైతే, మనలను మనము శుద్ధీకరించుకోగలిగినటువంటి వారమైతే ఆయన మనలను ఎంతగానో కాపాడేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన మనలను ఎంతగానో కనుకరించేటువంటి వాడుగా ఉన్నాడు. మరి అట్టి కనికరమును నీవు నేను పొందుకోవాలని ఆశ కలిగినటువంటి వారముగా ఉన్నామా? సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని ఆ లేఖన గ్రంథములో ఉన్నటువంటి మాటలను మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు వాటిలో ఉన్నటువంటి గూఢమైనటువంటి మర్మాలు, దానియేలులో ఉన్నటువంటి విశ్వాస స్థితిని మనము చూస్తున్నాం. అవును, నిజముగా ఆయన తోడుగా ఉన్నాడు కాబట్టి దేవదూతలను పంపించి సింహముల యొక్క నోళ్లను ఆయన మూసినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ లోక సంబంధములైనటువంటి వారు అనేకులు మన మీద నిందలు మోపుతున్నా కానీ వాళ్ళ నోర్లు కూడా ఆయన మూయించేటువంటి వాడు. మనం ఆయన యందు ఇష్టలుగా ఉంటే, ఆయన మనకు తోడై ఉంటే వారి నోళ్లను కూడా మూయిస్తాడు. ఎవరైతే ఆ నోటి ద్వారా శపించాలని చూస్తారో వారే మనను ఆశీర్వదించే రీతిగా ఆయన తోడై ఉంటే ఆయన కృప మనకు మెండుగా ఉంటుంది. చూడగలిగితే మనము 12వ మాట చూడగలిగితే యాకోబు భక్తుకోటికి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనములో ఆ మాటను, 27వ వచనంలో చూద్దాం ఆ మాటను. యాకోబు రాసినటువంటి పత్రిక, యాకోబు భక్తుకోటికి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనం అంటున్నాడు చూడండి. తండ్రి అయినటువంటి దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను ఇదవరాండ్లను వారి ఇబ్బందులలో పరామర్శించుటయే ఇహలోకమాన్యమును తనకంటకుండా తన్ను తాను కాపాడుకునేటువంటి వాడే. మరి ఈ యథార్థత నీవు నేను మనమందరము కలిగినటువంటి వారముగా ఉన్నామా? రెండవది 22వ వచనంలో చూడైతే, మీరు వినివారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపరుచుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండుడి. నిజముగా వాక్యము వింటున్నాం, ఏది మంచి ఏది మంచిది కాదు అట్టి సత్యములను మనం గ్రహించాలి. గ్రహిస్తూ ఉన్నది యథార్థతను గ్రహించాలి. ఏది మంచిగా ఉన్నది ఏది మంచిది కాదో గ్రహించాలి. విని మనలను మనము క్రమబద్ధీకరించుకునేటువంటి వారముగా ఉండాలి. చివరిగా చూద్దాము, యాకోబు భక్తుకోటికి రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 6వ వచనములు అంటున్నాడు. యాకోబు భక్తుకోటికి రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 6వ వచనము, నాలుక అగ్ని, నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వశరీరమునకు మాలిన్యము కలుగుజేయుచు జనన చక్రమును చిచ్చు పెట్టి అది నరకము చేత చిచ్చు పెట్టబడును. నాలుక చాలా ప్రమాదకరమైనటువంటిది. అది మన శరీరంలో ఒక అవయముగా ఉంటుంది, కానీ అనేక జగడాలను అనేక కీసులాటలను అది కలిగిస్తుంది. జాగ్రత్తగా మన నాలుకను మనము సరిచేసుకుంటూ ముందుకు కొనసాగాలి. నాలుకను క్రమబద్ధీకరించుకునేటువంటి వారముగా ఉండాలి. నాలుక లోక మాన్యమైనటువంటి సామెత, నరము లేనటువంటి నాలుక ఎట్లాగైనా మాట్లాడుతుందంటారు. కాబట్టి ఎట్లా ఉండాలంటే నాలుకను మనము అదుపు చేసుకునేటువంటి వారముగా ఉండాలి. మరి ఈ లేఖనమును ఉన్నటువంటి సత్యములను గ్రహిస్తున్నాము, కానీ నిజముగా శుద్ధులుగా ఉన్నామా? మన దృష్టికి మనము శుద్ధమైనటువంటి వారముగా కనబడుతున్నామా? దేవుని వెంబడించేటువంటి బిడ్డలుగా ఉంటున్నామా? ఆయన సన్నిధిలో నిందారాహిత్యము కలిగినటువంటి వారుగాను, ఎటువంటి నింద లేనటువంటి వారముగాను, ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారముగాను మనము ఉండగలుగుతున్నామా? ఈ రాత్రికాల సమయంలో మన హృదయాలతో మనం ఒక ప్రశ్నను వేసుకుందాం. అయ్యా, ఈ నుంచైనా, ఈ రాత్రికాల సమయం నుంచైనా ప్రభా, నేను మరలా రాకడ వచ్చే వరకు యథార్థతను కనబరిచేటువంటి వాడుగా ఉంటాను, నమ్మకంగా జీవించేటువంటి వాడు. నా నోటి వెంట లేదా నా నాలుకను, నా కండ్లను, నా శరీరమును, నా కాళ్ళు చేతులను క్రమబద్ధీకరించుకొని నీ యందు భయభక్తులు కలిగి జీవించేటువంటి వాడుగా ఉంటానని నీవు నేను ఒక తీర్మానం చేసుకునేటువంటి వారముగా ఉండాలి. మూలవాక్యం చదువుకుని ముగించుకుందాం. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 12వ వచనములు అంటున్నాడు. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 30వ అధ్యాయము 12వ వచనం అన్నాడు చూడండి. తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడిన వారమని తమ తరము కలిగేటువంటి వారు అనేక మంది ఉన్నారు. జాగ్రత్త, అట్టి వారిలో నీవు నేను ఉండక దేవుని యందు భయభక్తులు కలిగి స్థిరమైన